హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. ఈ వీడియో వచ్చేసి coffee soap గురించి మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. ఒకసారి coffee soap మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది coffee soap. కాఫీ సోప్ని 12 సంవత్సరాలు దాటిన అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఈ coffee soap యూజ్ చేయడం వల్ల కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ ఉంటాయి కదా, అవి తగ్గుతాయి. ఇంకా మెడ మీద వచ్చేసి ఎలాంటి నలుపునైనా తీసేస్తుంది ఈ సోపు. అయితే కంటిన్యూగా ఖచ్చితంగా ఒక వారం యూజ్ చేస్తేనే మీకు రిజల్ట్ ఉంటుందన్నమాట. కంటిన్యూ చేయండి, యూజ్ చేస్తేనే మీకు వేరియేషన్ తెలుస్తుందన్నమాట. ఇంకా మెడ మీద కొంతమందికి బ్లాక్ అయిపోయి ముడతలు వచ్చేసి చాలా రఫ్గా ఉంటుంది. అలాంటి వాళ్ళకి కూడా ఈ సోపు చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా చాలా చక్కగా కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగుంటుంది. ఆల్ స్కిన్ టైప్స్ కి ఇది పనిచేస్తుంది. ఇంకా చెప్పాలంటే డ్రై స్కిన్ వాళ్ళకి చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఈ సోపు. ఈ సోప్ ని ఎలా యూజ్ చేయాలి అంటే, సోప్ ని యూజ్ చేసే 3 డేస్ ముందు అనేది ఫేస్ కి ఎలాంటి soap అనేది పెట్టకూడదు. 3 డేస్ డైలీ 5 టైమ్స్ రోజుకి రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్ ని ఒక స్ప్రే బాటిల్లో వేసి ఇలా ఫేస్ మొత్తం స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకొని ఇలా ఇట్లా ఒక మెత్తని క్లాత్ తీసుకొని ఇలా అద్దుకోవాలి. అంతే, రోజుకు 5 సార్లు చేయాల్సి ఉంటుంది ఇలాగా రోజ్ వాటర్ తో. soap అస్సలు పెట్టకండి, 3 డేస్ చేయండి ఇలాగా. ఇలా చేస్తే ఏమవుతుందంటే, మనము కెమికలైజ్డ్ సోప్స్ యూజ్ చేసి ఉంటాం కాబట్టి కెమికల్స్ అనేవి మన ఆ సబ్బుకు సంబంధించిన కెమికల్స్ అంతా మనకి స్కిన్ లో ఉంటుంది కాబట్టి ఇదంతా పోతుందన్నమాట. పోయి ఈ మనం ఇంట్లో హోమ్ మేడ్ సోపు, ఈ సోప్ కి అనుగుణంగా కొత్త సోప్ కి అబ్జర్వ్ చేసుకోవడానికి కానీ దాని యొక్క మంచి రిజల్ట్ ఇవ్వటానికి కానీ మన స్కిన్ అనేది రెడీ అవుతుంది అనమాట. అందుకని ఇప్పుడు మనం కెమికలైజ్డ్ soap కాదు కాబట్టి యూజ్ చేసేది కంపల్సరీ ఇలా చేయాలన్నమాట. ఇలా చేసిన తర్వాతే నేను చూపించిన ఈ సోపు యూజ్ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ నార్మల్ బాడీకి అయితే యూజ్ చేయొచ్చు సోప్ని, నార్మల్గా ఫేస్ కాదు, నేను ఫేస్కి మాత్రమే ఇలా చేయమని చెప్తున్నాను. మిగతా బాడీకి మొత్తము ఈ సోప్ని అయితే యూజ్ చేయొచ్చు వెంటనే. ఫేస్కి మాత్రం 3 డేస్ టైం పడుతుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. నెక్స్ట్ ఇంకా మీకు చాలా చాలా సోప్స్ అయితే నేను చూపిస్తాను, తయారు చేసి చూపిస్తాను. చాలా సోప్స్ ఉన్నాయి, దాదాపు 25 పైగా సోప్స్ ఉన్నాయి. నేను అన్ని మీకు చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఏ soap గురించి చెయ్యాలి అనేది మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వచ్చేసి పిల్లల కోసం బీట్రూట్ సోపు చేసి చూపియాలా, లేకపోతే డ్రై స్కిన్ వాళ్ళకి పొటాటో soap చూపియాలా. ఇప్పుడంటే coffee soap చూపించాను, నెక్స్ట్ ఇంకా పొటాటో soap ఉంది డ్రై స్కిన్ వాళ్ళకి పొటాటో soap చూపించాలా, లేకపోతే ఆయిలీ స్కిన్ వాళ్ళకి పపాయా soap చూపించాలా. ఈ మూడిట్లో ఏ soap నెక్స్ట్ వీడియో వచ్చేసి ఏ soap చేయాలి అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఎక్కువ ఏ soap గురించి అయితే కామెంట్స్ వస్తాయో నేను ఆ soap ని చేసి చూపిస్తాను అనమాట, వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఇంకా నేను అలోవెరా soap కూడా చూపించాను. అలోవెరా soap కూడా మన ఛానల్లో ఉంది, చూడండి. చాలా బాగుంటుంది అలోవెరా soap కూడా. ఎవరైనా చూడని వాళ్ళైతే చూడండి. కాఫీ soap కి కావాల్సిన మెటీరియల్స్, coffee soap ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేద్దాం రండి.
కాఫీ సోప్కి కావాల్సిన materials: soap base, Bru coffee powder, milk powder, rose water, బాదం ఆయిల్, ఇంకా soap మౌల్డ్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేయాలి. వాటర్ వేడయ్యేలోపు ఇక్కడ మిల్క్ పౌడర్ ఇంకా కాఫీ పౌడర్ని మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 10 రూపీస్ మిల్క్ పౌడర్ తీసుకున్నాను. మీ దగ్గర ఆల్రెడీ పెద్ద ప్యాకెట్ కనుక ఉంటే నేను స్పూన్స్తో కూడా కొలత చెప్తాను చూడండి. 3 టీ స్పూన్స్ అనమాట. చూడండి, 3 టీ స్పూన్స్ వచ్చింది ప్యాకెట్లో. Coffee powder 1 tea spoon. ఈ కాఫీ పౌడర్ని మిల్క్ పౌడర్లో యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి రోజ్ వాటర్ని యాడ్ చేయాలి. ఫస్ట్ కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి బాగా. ఫస్ట్ కొద్దిగా థిక్గా ఉండలు లేకుండా బబుల్స్ రాకుండా మిక్స్ చేసుకోవాలి.
బాదం ఆయిల్ పావు టీ స్పూన్ వేసి మళ్ళీ ఒకసారి బాగా కలపాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి ఫస్ట్. ఇలా బాగా కాఫీ పౌడరు, మిల్క్ పౌడరు, ఇంకా బాదం ఆయిల్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకొంచెం ఇప్పుడు రోజ్ వాటర్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక స్మూత్ పేస్ట్ లాగా రావాలన్నమాట. అంతవరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా పేస్ట్ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు soap బేస్ని 50 గ్రామ్స్ తీసుకున్నాను చూడండి. దీన్ని soap బేస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు నీళ్ళు వేడెక్కాయి. ఇప్పుడు soap బేస్ బౌల్ని మనం డబల్ బాయిల్ మెథడ్లో మెల్ట్ చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ ఇది నీటిలో పెట్టగానే మనకు కరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ. దీన్ని మనము ఫాస్ట్గా గరిటెతో కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది అన్నమాట. చాలా త్వరగా మెల్ట్ అయిపోతుంది. చూస్తున్నారు కదా. ఇక్కడ చాపింగ్ బోర్డుకి కానీ నైఫ్ కానీ మనం soap బేస్ వేస్తాం కదా, ఆ బౌల్కి కానీ అస్సలు తడి ఉండకూడదు. కొద్దిగా తడి ఉన్న సోపు పాడైపోతుంది. కాబట్టి అస్సలు తడి లేకుండా చూసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే soap బేస్ని వేసే బౌల్ అనేది కారము పచ్చళ్ళు అలా ఉండకుండా సపరేట్ బౌల్ పెట్టుకోండి. కారము అలాంటి యూస్ చేయకుండా ఉంటారు కదా, అలాంటి గిన్నెలు యూస్ చేయండి. ఇక్కడ నేను ఇది సపరేట్గా సోప్కి మాత్రమే యూస్ చేయడానికి నేను ఈ బౌల్ని అనేది పెట్టుకున్నాను, చిన్న గిన్నెని.
చూడండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అసలు ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత బౌల్ బయటికి తీసిన తర్వాత కూడా ఒక క్లాత్తో, పొడి క్లాత్తో నీట్గా తడి లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత మనము కలిపి పెట్టుకున్నాం కదా కాఫీ పౌడర్ పేస్ట్ని, ఇది సోపు బేస్ కరిగిపోయింది కదా, ఇందులో వేసుకొని బాగా ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి. లేకపోతే ఇది త్వరగా గట్టిపడిపోతుంది. అందుకని చాలా ఫాస్ట్గా కలిపేసుకోవాలన్నమాట. దీన్ని మీరు ఇది పియర్స్ soap ఉంటుంది కదా, పియర్స్ సోప్తో కూడా ట్రై చేయొచ్చు. ఈ ఒక్క soap మాత్రమే, coffee soap మాత్రమే మీరు పియర్స్ సోప్తో కూడా ట్రై చేయొచ్చు. పియర్స్ soap 100 గ్రామ్స్ తీసుకోండి, హాఫ్కి కట్ చేసి హాఫ్ పీస్తో మీరు ట్రై చేయొచ్చు ఈ సోప్ని. మీ దగ్గర soap మౌల్డ్ లేకపోతే ఏదన్నా ప్లాస్టిక్ చిన్న చిన్న కప్స్ ఉంటాయి కదా, దాంట్లో వేసి ట్రై చేయొచ్చు మీరు, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా నేను soap మౌల్డ్కి ఆల్రెడీ ఆయిల్ గ్రీస్ చేసి పెట్టాను. ఇలా soap మౌల్డ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 2 గంటల పాటు కదిలించకూడదు. ఈ soap గట్టి పట్టడానికి కనీసం 2 గంటల టైం పడుతుంది కాబట్టి దీన్ని ఒక పక్కన పెట్టుకోండి. 2 గంటల తర్వాత చూడండి, soap గట్టిగా అయిపోయింది. ఈజీగా మౌల్డ్లోంచి బయటకు వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఈ సోప్ని మనము ర్యాప్ చేసుకోవాలి, చూపిస్తాను చూడండి. ఇలా ఒక కవర్తో ర్యాపింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంట్లోకి గాలి వెళ్తే కనుక soap పాడైపోతుంది, ఫంగస్ వచ్చి. కాబట్టి నీట్గా ఎక్కడ కూడా గాలి లేకుండా ర్యాప్ చేసుకోవాలి సోప్ని. ఇలా ర్యాపింగ్ చేసుకున్న తర్వాత సోప్ని ఒక రోజు మొత్తం అంటే 24 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో కాదు, నార్మల్గా సైడ్ ర్యాక్స్ ఉంటాయి కదా, అందులో పెట్టుకుంటే సరిపోతుంది.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.